ఆలస్యం?
అవును. హ్మ్.
ఎందుకు అసలు దానివల్ల ఏమన్నా ఒరుగుతుందా? ఊరకనే కాలక్షేపం, తను గొప్పోడు మిగతా వాళ్ళందరూ ఎదవలని చూపెట్టడం. ఆయన దశాబ్దాల నుండి అనుసరించే వ్యూహం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంత్రులందరూ చేతకానోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఓడిపోయాడు అనుకోండి, మంత్రుల అసమర్థత, నాయకుల అసమర్థత. గెలిచాడు అనుకోండి, చంద్రబాబు గారు గొప్పతనం.
హ్మ్.
ఇలాగే 3 దశాబ్దాలుగా ప్రచారం చేసుకుంటున్నాడు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు సేమ్ కాలు ఫార్ములా.
మంత్రులు మంత్రులు పనితీరు మెరుగుపరుచుకోవడానికి ఈ మార్కులే ఉపయోగపడవా రేపు?
ఏం మెరుగుపరుచుకోవాలి నేను అడిగేది అది.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం మెరుగుపరుచుకోవాలి, లోకేష్ ఏం మెరుగుపరుచుకోవాలి?
హ్మ్.
సరే, ఇప్పుడు వాళ్ళు విభేదించవచ్చు మనం అన్నాం కాబట్టి బాబు గారి పట్ల కృతజ్ఞతతో, కానీ అసలు ఏం మెరుగుపరుచుకోవాలి నేను అడిగేది అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లోకేష్ విదేశాలకు పోయాడు, వాస్తవంగా ఆయనకి సంబంధం లేని శాఖ అది.
హ్మ్. అంటే ఫైల్ 48 గంటల్లో క్లియర్ చేయాలి.
నేను అనేది విదేశాల్లో ఉన్నటువంటి లోకేష్ సుందర్ పిచాయినో లేకపోతే సత్యానాదేళ్లనో ఎళ్ళనాళ్ళని కలుస్తున్నాడు.
మెరుగుపరుచుకోవడం అంటే. హ్మ్. హ్మ్.
ఆయన శాఖ కాదు అది,
హ్మ్.
పరిశ్రమల శాఖ మంత్రి.
అవును. హ్మ్.
ఈయన IT శాఖ ఉంది కాబట్టి కలుస్తున్నారు అనుకోవడానికి, మిగతా వాళ్ళని కూడా కలుస్తున్నారు కదా ఈయన.
హ్మ్. హ్మ్.
అది మానేసి ఇప్పుడు ఫైళ్ళ దగ్గర కూర్చోవాలి ఈయన లేదు.
అవును. హ్మ్.
ఈయన ఏ ఫైలు ఇప్పుడు ఏంటయ్యా అంటే, సాధారణంగా గవర్నమెంట్ కార్యాలయాల్లో అరే భూములు కేటాయించే ఫైల్ వెంటనే క్లియర్ అయిపోతుంది కదండి. లూలు మాలోడికి అర్ధ రూపాయికి నన్ను రూపాయికి అమ్మి అదేది దాన్ని ఏమంటారు, 4 కోట్లకి అంత ఏడాదికి లీజు, 33 ఏళ్ళకి ఫైల్ వెంటనే క్లియర్ అయిపోయిందిగా.
హ్మ్. అవును.
ఫైళ్ళు ఏ క్లియర్.